ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో హరీష్ రావు భేటీ, కారణం చెప్పిన మాజీ మంత్రి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో B R S senior M L A Harish Rao సమావేశమయ్యారు. మాజీ మంత్రి పద్మారావు గౌడ్తో కలిసి ఆయన అసెంబ్లీలోని ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్లారు. దాదాపు పావుగంట పాటు ముఖ్యమంత్రితో మాట్లాడారు. వీరిద్దరి మధ్య రాజకీయంగా ప్రాధాన్యత సంచరించుకుంది. ఎందుకు కలిశారో చెప్పిన harish rao, సికింద్రాబాద్లో నెలకొన్న సమస్యలపై చర్చించేందుకే ముఖ్యమంత్రిని కలిసినట్లు harish rao తెలిపారు. ముఖ్యమంత్రితో భేటీ అనంతరం ఆయన మాట్లాడుతూ సీతాఫల్ మండీలో పెండింగ్లో ఉన్న ఎన్డీఎఫ్ నిధుల కోసం తాను పద్మారావు గౌడ్ ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసినట్లు చెప్పారు. సీతాఫల్ మండీలో ఉన్నత పాఠశాల, జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాలలు ఒకే చోట ఏర్పాటు చేసేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ముప్పై రెండు కోట్లు విడుదల చేసినట్లు ఆయన గుర్తు చేశారు. ఎన్నికల కోడ్ కారణంగా నిధులు నిలిచిపోయాయని తెలిపారు. ఆ నిధులను విడుదల చేయాలని కోరేందుకు ముఖ్యమంత్రిని కలిసినట్లు ఆయన వెల్లడించారు. తన నియోజకవర్గ సమస్యలపై మాట్లాడేందుకే పద్మారావు గౌడ్ తనను వెంటబెట్టుకుని వెళ్లారని ఆయన పేర్కొన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.